ఫ్రెండ్స్, ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అయితే గనుక ఎండలు దంచి కొడుతున్నాయి. విపరీతంగా ఉన్న ఈ ఎండ కారణంగా ప్రముఖ దేవస్థానాల్లో ఒకటైన తిరుపతి కొండపై కూడా భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే వరుస సెలవులు వచ్చినప్పటికీ రద్దీ అయితే పెరగలేదు. ఈ క్రమంలో ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా మారిన వాతావరణంతో మబ్బులు కమ్మి భారీ వర్షం అయితే కురిసింది. తిరుమల తిరుపతి దేవస్థానం సమీపంలోని మాడవీధుల చుట్టుపక్కల కూడా ఈ వర్షం పడింది. గత కొన్ని రోజులుగా తీవ్రమైన ఎండలు, వడగాలులతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న భక్తులు ఒక్కసారిగా కురిసిన వర్షంతో ఉపశమనం పొందారని చెప్తున్నారు. తిరుమలలో భారీ వర్షం కురవడంతో భక్తులు పులకించిపోయారు, ఎండల నుంచి ఉపశమనం పొందారు. తెలుగు రాష్ట్రాల్లో మనందరికీ తెలుసు అత్యంత ఎక్కువగా ఎండలు అయితే ఉన్నాయి. కాగా గురువారం ఉదయం నుంచి కూడా తిరుమలలో వాతావరణం ఆల్మోస్ట్గా చల్లబడిందని చెప్తున్నారు. మధ్యాహ్నం ఒక్కసారిగా భారీ వర్షం అయితే పడింది. శ్రీవారి ఆలయం చుట్టూ నాలుగు మాడవీధుల చుట్టూ పక్కల చాలా ప్రదేశాలలో అయితే వర్షం పడిందని చెప్తున్నారు. కాగా ఏపీలో ఉష్ణోగ్రతలు తీవ్ర వడగాల్పులు తీవ్రతరం కానున్నాయి. మూడో తేదీ నుంచి మరింత ఉధృతం కానున్నాయని చెప్తున్నారు. కొన్ని చోట్ల నలభై ఆరు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రెండు మూడు రోజుల్లో ఇవి నలభై ఏడు డిగ్రీలకు కూడా చేరుకునే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. ఇక తిరుమల శ్రీవారి భక్తుల రద్దీ అయితే ఉంది. క్యూ కాంప్లెక్స్లో నాలుగు కంపార్ట్మెంట్లు అయితే నిండాయని చెప్తున్నారు. మొన్నటి రోజునైతే కనుక డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది స్వామిని దర్శించుకున్నారు. ముప్పై వేల మంది భక్తుల పైగా తలనీలాలు సమర్పించారు. స్వామివారి కానుకల రూపంలో హుండీలో నాలుగు పాయింట్ నాలుగు కోట్ల పది లక్షల వరకు సమర్పించారు. ప్రత్యేక ప్రవేశ టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల్లో దర్శనం లభిస్తోంది. టికెట్లు లేని భక్తులకు ఆరు గంటల్లో దర్శనం లభిస్తుందని టీటీడీ అయితే సమాచారం అందించింది.